ఈ లోకంలో జ్ఞానం కోసం ఎంత తహతహలాడే అంత కష్టపడుతున్నారే, మరి పరలోకంలో బ్రతకాలని క్రైస్తవుడు అనుకుంటున్నాడు కదా. మరి పరలోకంలో బ్రతకాలంటే ఇక్కడ ఎంత కష్టం అవసరమో దివారాత్రము ధ్యానించిన వారు ధన్యులని bible చెప్తున్నప్పుడు హోంవర్క్ అసలు ఎంత ఉంది మనకు? 24 గంటలు ఉన్న చోట ఉన్నట్లు వర్క్ ఉంది మనకు. పిల్లలకు హోంవర్క్ అంటే ఇంట్లో కూర్చొని చేసేదే, కానీ మనకు దేవుడిచ్చిన హోంవర్క్, ఆత్మకు సంబంధించిన హోంవర్క్ ఎలాంటిది? బాత్రూంలో ఉన్నా, బెడ్రూమ్లో ఉన్నా, రోడ్డు మీద ఉన్నా, ప్రయాణాల్లో ఉన్నా, తింటున్నా, త్రాగుతున్నా, ధరిస్తున్నా, నివసిస్తున్నా, కంటున్నా, పెళ్లి చేసుకుంటున్నా, ఎలాంటి వ్యవహారాల్లో ఉన్నా, ఎక్కడున్నా ఎల్లప్పుడూ విన్న మాటను హోంవర్క్గా చేస్తూ ఉండాలి మనం. ప్రతి విషయానికి ఆది ఉంటుంది, అంతం ఉంటుంది. మరి ప్రతి విషయంలో ఉన్న ఆది అంతాన్ని మనము అనుభవించాలి, కష్టంతో కష్టార్జితంగా సంపాదించాలి పరలోకపు జీవితాన్ని అందుకోవటానికి మనం ప్రయత్నించాలి. అందుకోసం ఇవ్వబడిన వాక్యం ఎంతో విలువైనది, అది పోగొట్టుకోకుండా బహుగా బహుగా జాగ్రత్త పడాలి. మరి కాపాడుకోవటానికి ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేయాలని క్రీస్తు చెప్తున్నారు.